నెల్లూరు నగరంలోని ప్రభుత్వ వైద్యశాల ఎదురుగా ఈరోజు మధ్యాహ్నం వైసీపీ నెల్లూరు జిల్లా నగర ఇన్ఛార్జ్ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి ఆశీస్సులతో అంగరంగ వైభవంగా వైసీపీ నగర నాయకులు యస్దాని జన్మదిన వేడుకలు నిర్వహించి భారీ అన్న వితరణ ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో వైసీపీ సీనియర్ నాయకులు కార్పొరేటర్ కరీముల్లా, కార్పొరేటర్ సిద్దిక్, గయాజ్, షాన్వాస్ బాయ్, మా భాషా, షబ్బీర్, షఫీ, ఖలీల్, సిరాజ్ బాషా, ముజ్జు, కాజా, గౌస్ బాషా, బంధుమిత్రులు, శ్రేయోభిలాషులు తదితరులు పాల్గొని విజయవంతంగా నిర్వహించారు.
42 డివిజన్లో ఉన్న నిజాని బాషా అనే వైసీపీ నాయకుడు, అతని పుట్టినరోజు సందర్భంగా మన పెద్ద ఆసుపత్రిలో అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. ఈ అన్నదాన కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాల్గొని అతన్ని ఆశీర్వదించాల్సిందిగా కోరుతూ, ఈరోజు మరీ వచ్చే కాలం మరీ అన్ని కుటుంబాల్లో కూడా అతను ముందు ఉండాలని చెప్పి ఆశీర్వదిస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఒక మంచి సంకల్పం. ఎందుకంటే యజ్దానీ బాషా అనే 42వ డివిజన్లో కార్యకర్తగా ఎదుగుతూ, అలాగే ఏదైతే ఆయన పుట్టినరోజు ఈ రోజు జరుపుకోవడం, మామూలుగా అందరైతే కేకులు కట్ చేసేసి ఆ కార్యక్రమాన్ని ఆ తంతుని అట్లా ముగించేస్తుంటారు. కానీ ఈయన అన్నదానం కార్యక్రమం అని పెట్టుకుని ఆ పేద ప్రజల ఆశీర్వాదం పొందాలని, అలాగే ఆ పేదల ఆకలి తీరితే నాకు ఆయుష్ పెరుగుతుందని, అలాగే ఏదైతే ఈ కార్యక్రమం యజ్దాని బాషా ఇంత హృదయంతో చేస్తున్నాడో రాబోయే రోజుల్లో మంచి లీడర్గా ఎదగాలని మేము కూడా ఆశీర్వదిస్తూ, యజ్దాని ఇంకా ముందుకు ఇట్లాంటి కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు చేయాలని మేము కోరుకుంటున్నాం.
పుట్టినరోజు జరుపుకోబోతున్నటువంటి మా మిత్రుడు యస్దాని బాషాకి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను.
అన్ని దానాల్లోకెల్లా అన్నదానం అనేది గొప్పది అని అంటారు అందరూ. ఈరోజు తన జన్మదినం అనేది 10 మంది ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఇంకా 10 మంది పార్టీ సభ్యుల్లో కానీ జరుపుకోవచ్చు. కానీ 10 మంది కడుపు నింపితేనే వాళ్ళు ఆశీర్వాదం ఇస్తేనే నా జీవితం బాగుంటుందని ఆలోచించినటువంటి ఒక మహోన్నత వ్యక్తి, ఒక గొప్ప వ్యక్తి, సేవా దృక్పథం ఉన్నటువంటి వ్యక్తి. ఈరోజు ఇంతమందిలో ఇంతమంది పేదవాళ్ళకి అన్నం పెడుతూ ఆ వాళ్ళ కళ్ళల్లో ఆనందాన్ని చూస్తూ తన జన్మదినాన్ని ఇంత సంతోషంగా జరుపుకోవడం అనేది తన ఒక దృక్పథం. దీన్ని అందరూ మంచిగా ఆశీర్వదిస్తారని ఆశిస్తున్నాను. ధన్యవాదాలు.
అండి, ఈరోజు యస్దాని బాషా పుట్టినరోజు. యస్దాని బాషా నెల్లూరు సిటీలో ఒక సేవా దృక్పథం, సామాజిక దృక్పథం గల నాయకుడు. అటువంటి వారు మా పార్టీలో ఉండడం మాకు చాలా ఆనందదాయకం. ఏ పార్టీకైనా గర్వకారణం. ఆయన సేవా దృక్పథం చూడండి. ఈరోజు హాస్పిటల్, నెల్లూరు పెద్ద హాస్పిటల్లో వేలాది మంది వస్తారు ఇక్కడికి, రోగగ్రస్తులు వస్తారు. వాళ్ళకి ఒక వృద్ధాస్థానంగా ఒక పూట భోజనం ఇచ్చినా కూడా మంచి భోజనం వాళ్ళకి చాలా అవసరమైన కార్యక్రమం. తన పుట్టినరోజుని ఎటువంటి ఆర్భాటాలకు పోకుండా పేద ప్రజల మధ్యలో వాళ్ళ ఆశీస్సులు తీసుకుంటూ అన్నదానం చేయడం ఆయనకి, చిన్నవాడైన ఆయనకి హృదయపూర్వకంగా మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఇటువంటి సేవా కార్యక్రమాలు, సామాజిక దృక్పథం ఉన్న కార్యక్రమాలు మరిన్ని చేయాలని, తన ద్వారా తన విలువను, పార్టీ గౌరవాన్ని ఇంకా పెంపొందించాలని, మంచి భవిష్యత్తు ఉండాలని, ఆయనకు ఆయుష్ ఆరోగ్యాలు భగవంతుడు ప్రసాదించాలని, అలాగే ఇటువంటి కార్యక్రమాలు ఎన్నో చేయాలని వారి ద్వారా కోరుకుంటూ వారికి మళ్ళీ ఒకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.
నమస్తే, నా పేరు షేక్ సిద్దిక్, మైనార్టీ జిల్లా అధ్యక్షుడిని. ఈరోజు మా తమ్ముడు యజ్దాని పుట్టినరోజు. ప్రతి పుట్టినరోజుకి పేదవాళ్ళ అన్నదానం కానీ, పేదవాళ్ళు ఏం కష్టం వచ్చినా నేను ఉన్నానని దగ్గర ముందర వచ్చే వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే నా తమ్ముడు యజాని, మా వైసీపీ లీడరు. ఏ సమస్య వచ్చినా మసూనగర్లో కానీ పొల్లుగడ్డలు కానీ ఏదైనా వర్షాకాలంలో ఏదైనా ఇబ్బందులు వచ్చినా నేను ఉన్నానని ముందర వచ్చి వాళ్ళకి మంచి చెడ్డ కానీ బెడ్షీట్లు కానీ చలికాలంలో పంచడం కానీ దేనికైనా ముందరుంటాడు. ఎవరికైనా ఆరోగ్యం బాగలేదని చెప్తే దగ్గర ఉండి హాస్పిటల్ చూపించడం కానీ చేతనంత వరకు సాయం చేయడం కానీ అన్నింటిలో చాలా ముందరుంటాడు. కానీ ఎవరికి చెప్పడు, చాలా సీక్రెట్గా చేస్తాడు. మంచి వ్యాపారస్తుడు, వ్యాపారం చేసుకుంటా మళ్ళీ ఇటువంటి మంచి పనులు చేస్తుంటాడు. చాలా గొప్ప వ్యక్తి. ఇటువంటి వ్యక్తి చాలా అవసరం జనాలు కష్టపడే వాళ్ళకి సాయం చేయడము, ఇటువంటి మంచి మంచి పనులు చేయాలని చెప్పి ఆ యజాని ఇంకా కోరుకుంటున్నాము, దేవుడిని కోరుకుంటున్నాము.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.